ఇప్పుడంటే బంగారం ధరలు భగభగమంటున్నాయి. ఇలానే కొనసాగుతాయా, తగ్గుతాయా? ఇప్పుడు చాలామందిలో ఉన్న సందేహం ఇదే. అయితే ఆ ఒక్కటి అడక్కు అంటున్నాయి అంతర్జాతీయ పరిణామాలు. ధరలు తగ్గడం కాదు కదా, ఉన్న చోటే నిలకడగా ఉంటుందని పరిస్థితులు నెలకొన్నాయి. ట్రంప్ సుంకాల యుద్ధం ఇంకా ఎంతవరకు వెళుతుందో తెలియకపోవడం, యుద్ధాలు ఆగే పరిస్థితి లేకపోవడంతో సమీప భవిష్యత్తులో బంగారం ధరలు పెరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనేక మంది నిపుణులు కూడా ఇదే విషయం చెబుతున్నారు. దిగుమతులపైనే ప్రధానంగా ఆధారపడే భారత్ లాంటి దేశాలకు ఈ అంతర్జాతీయ పరిణామాలు మరింత సంకటంగా మారాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ పోరాటంతో ఓవైపు తలపట్టుకుంటున్న వేళ అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రావడం ప్రపంచ పరిణామాలను మరింత గందరగోళంగా మార్చేశాయి. ట్రంప్ ప్రారంభించిన టారిఫ్ల మోతతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కుదేలయ్యాయి. ఈ క్రమంలోనే బంగారం ధరలు కూడా పెరుగుతున్నాయి. అయితే ట్రంప్ రోజుకో వింత నిర్ణయంతో బెంబేలెత్తిస్తూ ఉండడం, రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని షాక్లు ఇస్తారో అనే భయం నేపథ్యంలో బంగారం ధరలు మరింత పెరగవచ్చని సర్వత్రా అంచనాలు వినిపిస్తున్నాయి. అతి తక్కువ కాలంలోనే 10 గ్రాముల బంగారం ధర ₹1,00,000 మార్కును చేరుకుంటుందనే అభిప్రాయాలు అనేక మంది నిపుణులు, సంస్థలు చెబుతున్నాయి. ఇక తగ్గే అవకాశాల గురించి ప్రస్తుతం మర్చిపోవాలని సూచిస్తున్నాయి. ఈ ఏడాది అమెరికా ఫెడరల్ రిజర్వ్ మరో 2 సార్లు వడ్డీ రేట్ల కోత విధించనున్నట్లు అంచనాలు వెలువడుతున్నాయి. దీంతో ఈ ఏడాది భారత మార్కెట్లో 10 గ్రాముల బంగారం ధర ₹1,00,000 మార్కు దాటే అవకాశం ఉందని కామా జ్యువెల్లరీ వర్గాలు వెల్లడించాయి. బంగారం ధరల పెరుగుదలకు ఎలాంటి పరిమితి ఉండదని మోతీలాల్ ఓస్వాల్ ఫైనాన్స్ సర్వీసెస్ తెలిపింది. అంతర్జాతీయ విపణిలో ఔన్సు బంగారం ధర సులభంగా $4,000 నుంచి $4,500 చేరుతుందని అంచనా వేసింది. అయితే అబాన్స్ ఫైనాన్షియల్ సర్వీసెస్ భిన్నాభిప్రాయం వ్యక్తం చేసింది. ఈ ఏడాదిలో బంగారం ధర ₹1,00,000 దాటే అవకాశం లేదని అంచనా వేసింది. ఇప్పటికే పసిడి ధర వేగంగా పెరిగిందని, అందుకు అనుకూలించిన అన్ని అంశాలు కూడా జరిగిపోయాయని తెలిపింది. అందువల్ల కొత్తగా వచ్చే మార్పులు ఏమీ లేనందున ఈ ఏడాది బంగారం ధర ₹1,00,000 మార్కు దాటకపోవచ్చని అబాన్స్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అభిప్రాయపడింది.
చైనా గవర్నమెంట్ ఇప్పుడు దాకా గోల్డ్కి ప్రమోట్ చేయలేదు. ఫస్ట్ టైం చైనా వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చినారు, మ్యూచువల్ ఫండ్స్ నుంచి 1% ఆఫ్ the share వాళ్ళు బంగారంలో ఇన్వెస్ట్ చేయొచ్చు అని. అండ్ వాళ్ళు డాలర్స్కి గోల్డ్లో కన్వర్ట్ చేస్తున్నారు. అది గ్యారంటీగా మొదలు పెడితే వాళ్ళు గోల్డ్ 120 రీచ్ అయిపోతుందండి. ఎవరు ఆపడానికి లేదు ఆ న్యూస్కి. కానీ ఇవి అన్నీ మనకు తెలియదు. ఈరోజు పండుకుంటాము, రేపు పొద్దున ఏముంటుంది ప్రపంచం తెలియదు. జేబులో డబ్బులు ఉంటే బంగారం కొనండి, కొంచెం కరెక్షన్ రావచ్చు ఒక 10% వరకు, దానికంటే ఎక్కువ తగ్గదండి.
ప్రపంచంలో జరిగే యుద్ధాలు, వాణిజ్య యుద్ధాలు కానీ, స్థలం కోసం యుద్ధం కానీ, ఒక సైడు పాలస్తీనియన్ ఇజ్రాయెల్ యుద్ధము, ఇంకో సైడు రష్యా యుక్రెయిన్ యుద్ధము, తర్వాత చైనా అమెరికా మధ్య ఈ విపరీతమైన వాణిజ్య యుద్ధాలు, ట్రంప్ గారు ప్రపంచం మీద విరుచుకుపడి ఈ టారిఫ్లు పెట్టడము, అంటే ప్రపంచమంతా కూడా ఈ టారిఫ్ ఎక్కడ ఏది పెరుగుతుందనేది ఏది తగ్గుతుందనేది అర్థం కాకుండా ఒక రకమైన అల్లకల్లోల పరిస్థితులు క్రియేట్ చేసినాడు. ఇవన్నీ సెటిల్ అయ్యేంత వరకు ఎటువంటి అల్లకొల్లోలమునే జనరల్గా బంగారు ధర పెరిగే స్వభావం గల వస్తువు కాబట్టి ఆటోమేటిక్గా సేఫ్ ఇన్వెస్ట్మెంట్ కింద డబ్బు అంతా కూడా బంగారం వైపు మల్లుతుంది.
ట్రంప్ సుంకాలతో ప్రపంచవ్యాప్తంగా ఆర్థికపరమైన అనిశ్చితులు నెలకొంటాయని మదుపరులు ఆందోళనలో ఉన్నారు. ఈ సమయంలో ఈక్విటీ మార్కెట్తో పోలిస్తే బంగారం సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావిస్తూ దానిపై పెట్టుబడులు పెడుతున్నారు. దీంతోనే పుత్తడి ధరలు పెరుగుతున్నాయి. ఇటీవల భారత్ సహా ప్రపంచంలోని అనేక దేశాల స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. ఒక్కరోజులోనే లక్షలాది రూపాయల మదుపర్ల సంపద ఆవిరైంది. అందువల్ల ఈ భయాలతో స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు తగ్గించి బంగారాన్ని కొనుగోలు చేయడానికి ప్రాధాన్యమిస్తున్నారు. ట్రంప్ 90 రోజుల పాటు సుంకాల మినహాయింపును అమలు చేస్తున్నట్లు ప్రకటించడంతో స్టాక్ మార్కెట్లు కోలుకున్నా మళ్లీ ఎప్పుడు అనిస్థితి తలెత్తుతుందో చెప్పలేని పరిస్థితి. అటు రూపాయి క్షీణత కూడా తోడైంది. ఇలాంటి కారణాలతో రాబోయే రోజుల్లో బంగారం ధరలు పెరగడమే తప్ప తగ్గడం ఉండకపోవచ్చనే అంచనాలు ఉన్నాయి.
ఒకానొక టైంలో ట్రంప్ గెలిచినప్పుడు బంగారం ధర తగ్గింది, పాజిటివ్ అన్నారు అందరు. ట్రంప్ ప్రమాణం స్వీకారం చేసి నేను ఇలాంటి పాలసీ తీసుకొస్తున్నాను అనగానే బంగారం ఒకసారిగా పెరిగిపోయింది. మళ్ళీ అదే ట్రంప్ ఈ ఏదే దేశాల మీద సుంకాలు పెట్టాడు కదండి, ఆ పెట్టినప్పుడు బంగారం ధర తగ్గింది తగ్గడానికి. మళ్ళీ దాన్ని డ్రాప్ చేశాడు కదా, డ్రాప్ చేసిన కానీ మళ్ళీ పెరుగుకుంటూ పోయింది. అదే ఈ చైనాకి అమెరికా మధ్యలో ఈ ట్రేడ్ వార్ జరుగుతుంది కదా, ఈ ట్రేడ్ వార్ వల్ల ఒకసారిగా మార్కెట్లో అనిశ్చితి వల్ల అవ్వచ్చు, లేకపోతే మార్కెట్లో ఏం చేయాలనేది ఇన్వెస్టర్కి కన్ఫ్యూజ్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. బంగారం ఒకసారిగా డిమాండ్ పెరిగి, ఎందుకంటే అమెరికా 250% వేస్తే ఆడ అంతకు మించి రెడీగా ఉన్నాడు వేయడానికి. సో ఇదేదో ఇక్కడతో కాదు, ఇంకేదో ప్రమాదం జరగబోతుంది అనేది మార్కెట్ సంకేతం, ఈ ఫైనాన్షియల్గా ఏదో జరగబోతుంది.
ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్న రష్యాలో 5 అతిపెద్ద బంగారు గనులున్నాయి. యుద్ధం నేపథ్యంలో అమెరికా సహా ఐరోపా దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. వాణిజ్య సంబంధాలను తెంచుకున్నాయి. దీంతో 3 ఏళ్లుగా ఆ దేశం నుంచి ప్రపంచానికి బంగారం సరఫరా తగ్గిపోయింది. 3 ఏళ్లు అంటే తక్కువ సమయం కాదు. దీనివల్ల మార్కెట్లో బంగారం లభ్యత తగ్గిపోయింది. దీంతో డిమాండ్ పెరిగి ధరలు పైకి ఎగబాకుతున్నాయి. అటు ఎర్ర సముద్రంలో హూతీలు ఇటీవల కాలంలో నౌకలపై దాడులు చేశారు. దీంతో కొన్ని రోజుల పాటు నౌకా రవాణాకు అంతరాయం ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో బంగారానికి కొరత ఏర్పడుతోంది. మార్కెట్లో బంగారం లభ్యతను ఇలాంటి పరిణామాలు దెబ్బతీస్తున్నాయి. ప్రస్తుతం హూతీల దాడులు ఆగినా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తీసుకుంటుందో చెప్పలేని పరిస్థితి. ఈ యుద్ధంతో పాటు ఉక్రెయిన్ రష్యా పోరాటం తీవ్రతరమైతే అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితులు నెలకొని బంగారం ధరలు పెరిగేందుకు ఎక్కువ ఆస్కారం కనిపిస్తోంది. అందువల్ల ప్రస్తుతానికి తగ్గడం గురించి మర్చిపోవాలని కూడా నిపుణులు సూచిస్తున్నారు.